ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు ఊహించని బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఎందుకు ఏమిటి అనేది ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అప్డేట్ రూపంలో మీ ఫోన్కి వస్తుందండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇన్ఫర్మేషన్ చాలా మందికి మనం రీచ్ చేసిన వారు అవుతాం. ఫ్రెండ్స్, ఇక వివరాలు కనుక వచ్చినట్లయితే పెరుగుతున్న టెక్నాలజీకి ఎన్నో సదుపాయాలు అందుబాటులోకి తీసుకురావడమే కాక పలు సమస్యలు కూడా ఉత్పన్నం చేస్తూ ఉంది. ఆధునిక యుగంలో సైబర్ మోసాలు, సైబర్ నేరాలు పెరిగిపోతున్నాయి. సైబర్ కేటగాళ్ళు సామాన్యుల నుంచి సెలబ్రిటీ దాకా ఎవరిని వదలడం లేదు. సమాజంలో పలుకుబడి ఉన్న వ్యక్తులను టార్గెట్ చేసి వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్లను హ్యాక్ చేస్తూ నేరాలకు పాల్పడుతున్నారు. తాజాగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఇన్స్టాగ్రామ్ అనగా ఎక్స్ ఖాతాలు, ట్విట్టర్ ఖాతాలను కూడా హ్యాక్ చేశారు. కల్వకుంట్ల కవిత మీడియా ఖాతాలు హ్యాక్ అయినట్లు పేర్కొంటూ ఆమె పిఆర్ టీం అధికారులకు ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేసింది. సైబర్ నేరాలు మంగళవారం నాడు రాత్రి 10 నుంచి బుధవారం 10 గంటల వరకు వరుసగా పలుసార్లు హ్యాకింగ్ ప్రయత్నించారట. అనుమానాస్పదంగా లాగిన్ అయి దుండగులు కవిత ఇన్స్టాగ్రామ్ ఖాతాలో సంబంధం లేని ఓ వీడియోను కూడా పోస్ట్ చేశారు. వెంటనే గుర్తించి కవిత తన సోషల్ మీడియా ఖాతాను హ్యాకింగ్ గురైనట్లు ఎక్స్ ద్వారా వెల్లడించడం జరిగింది. డీజీపీకి, సైబర్ సెక్యూరిటీ విభాగానికి ట్యాగ్ చేశారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ముందుగానే తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.